To my YouTube channel ఉద్యోగ సాధన. ఈ వీడియోలో భారత రాష్ట్రపతి సంబంధించి ఇటీవల కాలంలో కాంటెంపరరీ ఇష్యూగా అయితే వార్తల్లో నిలిచింది. దానికి సంబంధించి మనం అసలు రాజ్యాంగంలో రాష్ట్రపతి పదవి ఉందా లేదా, ఉంటే అది ఏ రాజ్యాంగం నుంచి గ్రహించారు, ఆయన కాలపరిమితి అంతా, వయసు ఏ ఏ వయసు దాటి ఉండాలి, అక్కడి నుంచి తొలగింపు ప్రక్రియ అంటే ఇటీవల కాలంలో పార్లమెంట్లో చేసుకున్న ప్రక్రియ వరకు రాజ్యాంగంలో ఏం పేర్కొంటుంది మొత్తం మనం కాంపిటేటివ్ ఆస్పిరెంట్కి ఎక్కడైతే యూజ్ అవుతుందో అక్కడ వరకు మొత్తం క్లియర్గా క్లారిటీగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈ వీడియోలో ఎగ్జామినేషన్ స్థాయిని బట్టి, ఎగ్జామినేషన్ ఉద్యోగ స్థాయిని బట్టి ఎగ్జామినేషన్లో అడిగే క్వశ్చనింగ్ అయితే మారుతూ ఉంటుంది అనమాట. మనము ఈ వీడియో యొక్క ఉద్దేశం ఏంటంటే ఆ ఏ ఎగ్జామ్ అయినా కానీ కానిస్టేబుల్ నుంచి యూపీఎస్సీ వరకు మొత్తం ఎన్ని ఎగ్జామ్లో ఈ దీనికి సంబంధించిన ఆర్టికల్ కానీ ఎగ్జామినేషన్లో క్వశ్చన్ కానీ వస్తే హండ్రెడ్ పర్సెంట్ మనం బిట్టు పెట్టేటట్టు ఉండాలన్నమాట. దానికి సంబంధించి నేనైతే ట్రై చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి భారత ఉపరాష్ట్రపతి కరెంట్ పాలిటీలో భాగంగా అసలు భారత ఉపరాష్ట్రపతి అనే పదవిని లేదా బాధ్యతని రాజ్యాంగంలో ఐదవ భాగంలో ఐదవ భాగంలో కాన్స్టిట్యూషన్లోని ఐదవ భాగంలో ఆర్టికల్ నెంబర్ సిక్స్టీ త్రీ నుంచి సెవెంటీ వన్ వరకు, ఆర్టికల్ నెంబర్ అరవై మూడు నుంచి డెబ్బై వరకు గల అధికరణాలు భారత ఉపరాష్ట్రపతి గురించి తెలియజేస్తున్నాయి. భారత ఉపరాష్ట్రపతి గురించి తెలియజేస్తున్నాయి అనమాట. భారత ఉపరాష్ట్రపతి గురించి ఐదవ భాగంలో అరవై మూడు నుంచి డెబ్బై ఒకటి ఒక వరకు గల అధికరణాలు తెలియజేస్తున్నాయి. అసలు ఉపరాష్ట్రపతి పదవిని భారత రాజ్యాంగం ఏ రాజ్యాంగం నుంచి గ్రహించడం జరిగింది? భారత రాజ్యాంగానికి ఉండే ఒక ముద్దు పేరులో ఒక పేరు ఏంటంటే భారత రాజ్యాంగం అనేది బ్యాగ్ ఆఫ్ బారోయింగ్స్ అంటారు. బ్యాగ్ ఆఫ్ బారోయింగ్స్ అంటే కలగూర గంప అంటారు. ఒక్కొక్క రాజ్యాంగం యొక్క విధి విధానాలన్నీ పరిశీలించిన తర్వాత మన మేధావులు రాజ్యాంగ పరిషత్లో ఒక్కొక్క ఏరియాని మన రాజ్యాంగంలో సమకూర్చుతూ వచ్చారనమాట. అలా ఉపరాష్ట్రపతి అనే పదవిని మన భారతదేశం ఏ రాజ్యాంగం నుంచి గ్రహించింది అని అడిగితే అమెరికా రాజ్యాంగం నుంచి అయితే గ్రహించింది. అమెరికా రాజ్యాంగం ఇంపార్టెంట్. ఆర్ఆర్బి లెవెల్లో ఈ అడుగుతుంటారు అనమాట. ఆర్ఆర్బి లెవెల్లో అడిగే క్వశ్చన్స్. ఉపరాష్ట్రపతి పదవిని మనం ఏ రాజ్యాంగం నుంచి గ్రహించాం? అమెరికా రాజ్యాంగం నుంచి గ్రహించాం. అసలు ఉపరాష్ట్రపతి అనే కాన్సెప్ట్ మన రాజ్యాంగంలో ఉండాలా పల్లేదా అనే ఒక ఆలోచన వచ్చింది రాజ్యాంగం రాసేటప్పుడు రాజ్యాంగ పరిషత్కు. ఉండాలి కంపల్సరీ ఉపరాష్ట్రపతి అనే పదవి మనకి ఉండాలి అని చెప్పి సూచించిన వ్యక్తి హెచ్వి కామత్ గారు. హెచ్వి కామత్ గారు గ్రూప్ టూ లెవెల్లో ఈ అడుగుతారు అనమాట. గ్రూప్ టూ లెవెల్లో అడిగే బిట్స్. ఇప్పుడు ఇంతకీ అరవై మూడవ ఆర్టికల్ ఏం చెప్తుంది? డెబ్ నుంచి డెబ్బై ఒకటవ ఆర్టికల్ వరకు రాష్ట్రపతికి సంబంధించి ఏమేమి చెప్తాయని చెప్పి మనం వన్ బై వన్ అయితే డిస్కస్ చేద్దాం. దీంట్లో ఈ ఆర్టికల్స్ డిస్కస్ చేసేటప్పుడు వాటికి సంబంధించి కరెంట్ పాలిటీ కూడా మనకి యాడ్ అవుతుంది. ముందు మన ఆర్టికల్స్ నేర్చుకుందాం. అరవై మూడవ ఆర్టికల్ ఏం చెప్తుందంటే భారతదేశానికి ఒక ఉపరాష్ట్రపతి ఉండాలి అని చెప్పి అరవై మూడవ ఆర్టికల్ చెప్తుంది. ఎన్నవ భాగం? ఐదవ భాగంలోని అరవై మూడవ ఆర్టికల్ ఏం చెప్తుందంటే ఉపరాష్ట్రపతి కావాలి, భారతదేశానికి ఉంటాడు అని చెప్తుంది. అరవై నాలుగవ ఆర్టికల్ ఏం చెప్తుందంటే ఉపరాష్ట్రపతి పదవీ రీత్యా రాజ్యసభకు ఎక్స్ అఫీషియో చైర్మన్ అంటారు. ఉపరాష్ట్రపతి పదవీ రీత్యా రాజ్యసభకు ఎవరు? ఎక్స్ అఫీషియో చైర్మన్ హోదాలో ఉంటాడని చెప్పి చెప్పే ఆర్టికల్ అరవై నాలుగవ ఆర్టికల్. నెక్స్ట్ వన్ అరవై ఐదవ ఆర్టికల్ వచ్చి కొన్ని పరిస్థితులు ఉంటాయి. ఆ పరిస్థితులలో ఉపరాష్ట్రపతి ఏం చేస్తారంటే రాష్ట్రపతిగా బాధ్యతలను స్వీకరిస్తారు. ఉపరాష్ట్రపతి రాష్ట్రపతిగా కొన్ని కొన్ని పరిస్థితులలో బాధ్యతలు వ్యవహరించాల్సి వస్తుందన్నమాట. ఆ పరిస్థితులు ఏంటంటే రాష్ట్రపతి ప్రస్తుతం ఉన్న రాష్ట్రపతి మరణించినా, లేదా రాష్ట్రపతి పదవికి రాజీనామా చేసినా, లేదా రాష్ట్రపతి అనారోగ్యం వలన, లేదా విదేశాలకు వెళ్ళడం వలన, లేదా వ్యక్తిగత కారణాల వలన రాష్ట్రపతి స్థానానికి ఖాళీ ఏర్పడినప్పుడు ఖాళీ ఏర్పడినప్పుడు ఆ ఖాళీని పూరించేది ఎవరు? భారత ఉపరాష్ట్రపతి. భారత ఉపరాష్ట్రపతి కాదు. దీనికి సంబంధించిన ఆర్టికల్ ఏంది? అరవై ఐదవ ఆర్టికల్. అరవై ఐదవ ఆర్టికల్. అరవై ఆరవ ఆర్టికల్ ఏంటంటే ఎందుకు ఉపరాష్ట్రపతి ఎన్నిక ఎలా చేయాలి, అతనికి ఏమేమి అర్హతలు ఉండాలి? సరే, ఉపరాష్ట్రపతి ఉంటాడని చెప్పారు అరవై నాలుగులో, ఉపరాష్ట్రపతి అరవై మూడులో ఉంటాడన్నాడు. రాజ్యసభకి ఎక్స్ అఫీషియో చైర్మన్ అని అరవై నాలుగులో అన్నారు. రాష్ట్రపతి లేనప్పుడు ఉపరాష్ట్రపతి బాధ్యతలు వహించాల్సి రాష్ట్రపతికి బాధ్యత వహించాల్సి వచ్చిందని చెప్పి అరవై ఐదులో అన్నారు. ఇంతకీ ఉపరాష్ట్రపతి ఎవరు, అతని ఎన్నిక ఏంటిది, విధి విధానాలు ఏంటి అని చెప్పి చెప్పే ఆర్టికల్ అరవై ఆరవ ఆర్టికల్. అరవై ఆరవ ఆర్టికల్ ప్రకారం ఫస్ట్ అర్హతలు చూద్దాం. అరవై ఆరవ ఆర్టికల్ ప్రకారం ఉపరాష్ట్రపతి అనే వ్యక్తి భారతీయ పౌరుడై ఉండాలి. He must be a citizen of India. He must completed his thirty five years. ముప్పై ఐదు సంవత్సరాల వయసు అయితే నిండి ఉండాలన్నమాట. మరియు ఇతను రాజ్యసభకు ఎక్స్ అఫీషియో చైర్మన్ కాబట్టి అధికార రీత్యా రాజ్యసభకు ఎక్స్ అఫీషియో చైర్మన్గా నియమింపబడతాడు కాబట్టి రాజ్యసభ సభ్యునికి ఉండవలసిన ఇతర అర్హతలను కూడా ఇతను కలిగి ఉండాలి. ఓకే, ఈ అర్హతలన్నీ ఆ పర్సన్కు ఉన్నాయి. అతను ఎలా ఎలక్షన్ ఎన్నికైతే ఎలా జరుపుతారు అనే దానికి పార్లమెంటు ఉభయ సభల సభ్యులు కలిపి ఎలక్టోరల్ కాలేజ్ ఎలక్టోరల్ కాలేజ్లో ఏక ఓటు బదిలీ ప్రక్రియ ద్వారా ఏక ఓటు బదిలీ ప్రక్రియ ద్వారా రహస్య బ్యాలెట్ రహస్య బ్యాలెట్ పద్ధతిలో ఎన్నుకుంటారు. వీరిలో మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఇది వచ్చి వీరిలో రాష్ట్రపతి లోక్సభలో కొంతమందిని, రాజ్యసభలో కొంతమందిని నామినేట్ చేస్తారు. వాళ్ళు రాష్ట్రపతి ఎన్నికలైతే పాల్గొనరు, కానీ వీళ్ళు ఉపరాష్ట్రపతి ఎన్నికలైతే వీళ్ళు పాల్గొంటారు. ఇంపార్టెంట్ గ్రూప్ టూ మెయిన్స్ లా లెవెల్లో ఈ ఇక్కడ ఈ పాయింట్లు అడుగుతారు అనమాట. నా క్రింది వా క్రింది వానిలో ఉపరాష్ట్రపతి ఎన్నికలలో పాల్గొని రాష్ట్రపతి ఎన్నికలలో పాల్గొనని వారు ఎవరు? రాష్ట్రపతిచే నియమించబడిన నామినేట్ నామినేట్ అయిన సభ్యులు. ఓకే, వాళ్ళు నామినేటెడ్ సభ్యులు ఎక్కడ పాల్గొంటారు? ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఖచ్చితంగా పాల్గొంటారు. ఓకే, ఇవి రాష్ట్రపతి ఎన్నిక. ఇప్పుడు రాష్ట్రపతి ఎన్నిక అయిపోయాడు, ఎన్ని సంవత్సరాలు ఉంటాడు, అతను ఏమేం చేస్తాడు, తర్వాత ఆర్టికల్ సిక్స్టీ సెవెన్ ఆర్టికల్లో చెప్తుంది అనమాట. ఉపరాష్ట్రపతి పదవి మరియు కాల పరిమితి గురించి తెలియజేసే ఆర్టికల్ సిక్స్టీ సెవెన్ ఎన్నిక ఆర్టికల్. ఉపరాష్ట్రపతి ఉపరాష్ట్రపతిగా ప్ర ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పదవిలో కొనసాగుతారు. సార్, రాజ్యసభలో సభ్యుల ఇక పదవీ కాలం ఆరు సంవత్సరాలు కదా, రాజ్యసభ చైర్మన్గా కూడా పదవీ కాలం ఆరు సంవత్సరాలే ఉండాలి కదా అని అడిగితే తప్పు. ఈ ఫస్ట్ ఆప్షన్ ఏది ఇస్తారు, క్రింది వాటిలో రాజ్యసభ చైర్మన్ యొక్క పదవీ కాలం ఎంత లేదా భారత ఉపరాష్ట్రపతి పదవీ కాలం ఎంత అని అడిగి ఫస్ట్ ఆప్షన్ ఆరు సంవత్సరాలు ఇస్తారు. మీరు కన్ఫ్యూజ్ చేయడానికి కాదు. ఎన్ని సంవత్సరాలు? ఐదు సంవత్సరాలు. ఉపరాష్ట్రపతి యొక్క పదవీ కాలం ఎన్ని సంవత్సరాలు? ఐదు సంవత్సరాలు. ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచా, ఎలక్షన్ అయిన రోజు నుంచా? ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి, ప్రమాణ స్వీకారం చేసిన నాటి నుంచి ఐదు సంవత్సరాల వరకు పదవిలో కొనసాగుతారు. ఏ ఆర్టికల్ చెప్తుంది? సిక్స్టీ సెవెన్ ఆర్టికల్ చెప్తుంది అనమాట. సిక్స్ ఇయర్స్ కాదు, ఫైవ్ ఇయర్స్ గుర్తుపెట్టుకోండి. తర్వాత సిక్స్టీ సెవెన్ ఏ ఆర్టికల్. ఇప్పుడు మనం కాంటెంపరీ ఇష్యూకి వస్తా ఉన్నాం. మన పాత ఆర్టికల్స్ నుంచి, ఓల్డ్ పాలిటీ నుంచి కరెంట్ పాలిటీకి one by one one by one మనం స్టెప్ చేస్తా ఉన్నాం. సిక్స్టీ సెవెన్ ఏ ఆర్టికల్ ఏం చెప్తుందంటే భారత ఉపరాష్ట్రపతి భారత ఉపరాష్ట్రపతి తన పదవీ కాలం ముగియక ముందే ఐదు సంవత్సరాలు ఉండాలని చెప్పాం కదా, పదవీ కాలం ముగియక ముందే రాజీనామాలు చేయవచ్చు. రాజీనామా చేయవచ్చు వ్యక్తిగత కారణాల వల్ల కావచ్చు, వృత్తిగత కారణాల వల్ల కావచ్చు, ఆరోగ్య కారణాల వల్ల కావచ్చు, ఏ కారణమైనా సరే రాష్ట్ర ఉపరాష్ట్రపతి తన పదవికి రాజీనామా చేయవచ్చు. అంటే సొంతంగా వైదొలగడే ఆర్టికల్ ఏంటంటే సిక్స్టీ సెవెన్ ఏ ఆర్టికల్. రాజీనామా లేఖను ఎవరికి ఇవ్వాలంటే ఉపరాష్ట్రపతి అధికారంలో ఉన్న రాష్ట్రపతికి అయితే ఇవ్వాలి. అధికారంలో ఉన్న రాష్ట్రపతికి అయితే ఇవ్వాలి. ఇది సిక్స్టీ సెవెన్. ఇప్పుడు కాంటెంపరీ ఉపరాష్ట్రపతి తొలగింపు పద్ధతిని వివరించే ఆర్టికల్ ఏందని అడిగినప్పుడు సిక్స్టీ సెవెన్ బి అని చెప్పాలి. ఇటీవల కాలంలో రాబోయే గ్రూప్ టూ ఎగ్జామ్లో హండ్రెడ్ పర్సెంట్ అడిగే అవకాశం ఉన్న టాపిక్ ఇది. గ్రూప్ టూ ఎగ్జామ్స్లో ఇంపార్టెంట్ అవుతుంది. కానిస్టేబుల్, ఎస్ఐ, మెయిన్స్ ఏ ఎగ్జామ్ అయినా రాయండి, దీనికి సంబంధించి అయితే ఖచ్చితంగా ఒక బిట్ అయితే రావాలి, వచ్చి తీరద్ది. ఈ ఆర్టికల్ను ఉపరాష్ట్రపతి తొలగింపు పద్ధతిని వివరించే ఆర్టికల్ ఏంటంటే సిక్స్టీ సెవెన్ బి. ఉపరాష్ట్రపతి తనకు తానే రాజీనామా ఇవ్వాలనుకుంటే చెప్పే ఆర్టికల్ ఏంది? Sixty seven A. మన సిక్స్టీ సెవెన్ బిలో ఇటీవల కాలంలో వార్తల్లో నిలిచిన ఆర్టికల్ ఏంది? సిక్స్టీ సెవెన్ బి. దానికి సంబంధించి ఉపరాష్ట్రపతి తొలగించే తీర్మానానికి ఉపరాష్ట్రపతికి పద్నాలుగు రోజుల ముందస్తు అనుమతితో రాజ్యసభలో ప్రవేశపెట్టాలి. పద్నాలుగు రోజులు ముందస్తు అనుమతి ఎవరి దగ్గర నుంచి తీసుకోవాలి? ఉపరాష్ట్రపతికి తీసుకోవాలి. ఆ తీర్మానాన్ని ప్రవేశపెట్టేటప్పుడు కనీసం ఆ తీర్మానం మీద ఎంతమంది సంతకం పెట్టాలంటే ఫిఫ్టీ యాభై మంది యాభై మంది రాజ్యసభ సభ్యులు సంతకాలు పెట్టాలి. ఎక్కడ ప్రవేశపెట్టాలి? లోక్సభలోనా, రాజ్యసభలోనా, ఉభయ సభలో ఏదో ఒక సభలోనా, లేకపోతే రెండిట్లో రెండిట్లో కాదా అని అడుగుతారు. దేంట్లో? రాజ్యసభలో మాత్రమే ప్రవేశపెట్టాలి, గుర్తుపెట్టుకోండి. సిక్స్టీ సెవెన్ బి ప్రకారం ఉపరాష్ట్రపతి తొలగింపు పద్ధతిలో రాజ్యసభలో మాత్రమే ప్రవేశపెట్టాలి. పద్నాలుగు రోజుల ముందస్తు అనుమతితో ప్రవేశపెట్టాలి. కనీసం యాభై మంది సభ్యులైతే దాని మీద సంతకాలు చేసి ఉండాలి.
వెరీ ఇంపార్టెంట్ ఇది. రాజ్యసభలో తొలగించే తీర్మానాన్ని ప్రవేశపెట్టినప్పుడు దాని మీద చర్చ జరిగేటప్పుడు లేదా ఓటింగ్ జరిగేటప్పుడు ఉపరాష్ట్రపతి రాజ్యసభకు నేతృత్వం వహించవచ్చా లేదా అని చెప్పే article ninety two one article, ninety two clause one article. దీంట్లో ఉపరాష్ట్రపతి రాజ్యసభకు నేతృత్వం వహించరాదు, కానీ సభలో అయితే పాల్గొనవచ్చు. అది ఎలా? సభ్యునిగా పాల్గొనవచ్చు, కానీ ఓటు హక్కులో రాదు. ఓటు హక్కు మాత్రం కలిగి ఉండరు. సభ్యులుగా చర్చలో పాల్గొనవచ్చు, తన మీద ఇచ్చిన అలిగేషన్స్కి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవచ్చు, సమాధానం సంజాయిషి చెప్పుకోవచ్చు, కానీ రాజ్యసభకు మాత్రం చైర్మన్గా అధ్యక్షత వహించడం రాదు. ఓకే, దీంట్లో ఓటు హక్కును కలిగి ఉంటాడా? లేదు, ఓటు హక్కును కూడా కలిగి ఉండరు. ఉపరాష్ట్రపతిని తొలగించే ప్రక్రియను భారతదేశ చరిత్రలో, పార్లమెంట్ చరిత్రలో ఇప్పటి వరకు ప్రవేశపెట్టాలి. మొట్టమొదటిసారిగా ఇటీవల ఇండియా కూటమి ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి మీద అయితే ప్రవేశపెట్టడం జరిగిందనమాట. ఇది sixty seven B contemporary article sixty seven B. Okay, important అవుద్ది. తర్వాత సిక్స్టీ సెవెన్ సి, ఉపరాష్ట్రపతి పదవీ కాలం ముగిసినప్పటి నుంచి తాత్కాలిక ఉపరాష్ట్రపతిగా కూడా ఎవరు కొనసాగుతారు? ఇతనే కొనసాగుతారు అనమాట. ఉపరాష్ట్రపతి పదవీ కాలం ముగిసే లోపలే ఎలక్షన్స్ జరిపించేసేయాలని చెప్పి సిక్స్టీ ఎయిట్ ఆర్టికల్ అయితే చెప్తుందనమాట. నూతన ఉపరాష్ట్రపతి ఎన్నిక ప్రస్తుతం ఉన్న ఉపరాష్ట్రపతి పదవీకాలం ముగియక ముందే నూతనంగా ఉపరాష్ట్రపతిని ఎన్నికను పూర్తి చేయాలని తెలిపే article sixty eighth article sixty. ఆ విధంగా ఎన్నికైన ఉపరాష్ట్రపతి గారు ఎలా ప్రమాణ స్వీకారం చేస్తారని తెలియ తెలియజేసే article sixty ninth article. Sixty ninth article ఏం చెప్తుందంటే ప్రమాణ స్వీకార పద్ధతిని వివరిస్తుంది. భారతదేశంలో ఉపరాష్ట్రపతిని రాష్ట్రపతి కానీ లేదా ఉపరాష్ట్రపతి రాష్ట్రపతి చే నియమించబడిన వ్యక్తుల చే గాని ప్రమాణ స్వీకారం చేస్తారంట. రాష్ట్రపతి ఉంటాడు, రాష్ట్రపతి రాని పక్షంలో రాష్ట్రపతి ఒక పర్సన్ నియమిస్తాడు అనమాట. ఆ పర్సన్ ద్వారా కానీ ఉపరాష్ట్రపతి అయితే ప్రమాణ స్వీకారం చేయ చేయవచ్చును అని తెలియజేసే ఆర్టికల్ ఏంది? సిక్స్టీ నైన్త్ ఆర్టికల్, అరవై తొమ్మిదవ ఆర్టికల్. ఓకే, రాష్ట్రపతికి జీతం భత్యం ఎంత ఉంటుందంటే ఉపరాష్ట్రపతికి జీతం మొదలగు వివరాలు రాజ్యాంగంలో ఎక్కడా పేర్కొనలేదు. కానీ రాజ్యసభ ఎక్స్ అఫీషియో చైర్మన్ హోదాలో వీరికి నాలుగు లక్షల రూపాయల పాటు నాలుగు లక్షల రూపాయలు జీతంతో పాటు ఉచిత అధికార నివాసం మరియు ఉచిత ప్రయాణ ప్రయాణాలు అయితే పొందుతారు. ఇప్పటి వరకు భారతదేశానికి సం జీతం ఎంత గుర్తుపెట్టుకోండి, నాలుగు లక్షల రూపాయలు. ఇప్పటి వరకు భారతదేశ చరిత్రలో ఉపరాష్ట్రపతులు ఎవరు, వాళ్ళకి సంబంధించిందంతా క్లియర్ కట్గా ఒక టేబుల్ ఫార్మాట్లో మీకు ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఫస్ట్ వన్, భారతదేశం యొక్క తొలి ఉపరాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణ. ఈయన రెండో టర్మ్ కూడా కొనసాగుతారు. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి యాభై ఏడు వరకు మొదటి టర్ము, యాభై ఏడు నుంచి అరవై రెండు వరకు మొదటి టర్మ్, రెండు సార్లు ఏకగ్రీవంగా ఏకధాటిగా ఉపరాష్ట్రపతిగా కలిగిన వ్యక్తి ఎవరంటే సర్వేపల్లి రాధాకృష్ణ. తర్వాత వ్యక్తి జాకీర్ హుస్సేన్, డాక్టర్ జాకీర్ హుస్సేన్ అరవై రెండు నుంచి అరవై ఏడు వరకు మొదటి మా ముస్లిం ఉపరాష్ట్రపతి ఎవరు? జాకీర్ హుసేన్ గారు. తర్వాత డాక్టర్ వివి గిరి, వరాహగిరి వెంకటగిరి గారు. తర్వాత గోపాల్ స్వరూప్ పథక్ గారు, బిడి జెట్టి గారు, ఎం హిదయతుల్లా గారు, ఆర్ వెంకట్రామన్ గారు, శంకర్ దయాళ్ శర్మ గారు, కేఆర్ నారాయణ గారు, కృష్ణకాంత్ గారు. కృష్ణకాంత్ గారు ఏంటంటే పదవిలో పదవిలో ఉండగా మరణించిన పదవిలో ఉండగా మరణించిన తొలి ఉపరాష్ట్రపతి. ఇంపార్టెంట్. బేసిక్స్ నుంచి డెప్త్ వరకు మొత్తం మనం క్లియర్గా చేసేస్తాం ఈ ఈ పర్టికులర్ వీడియోలో. కృష్ణకాంత్ గారు పదవిలో ఉండగా మరణించిన మొదటి ఉపరాష్ట్రపతి ఎవరు? కృష్ణకాంత్ గారు. తర్వాత బిఎస్ షెకావత్ గారు. తర్వాత మహమ్మద్ అన్సారీ రెండు సార్లు, ఆల్రెడీ సర్వేపల్లి రాధాకృష్ణన్ రెండు సార్లు ఏకదాటిగా అయితే అధికారాన్ని చలాయించడం జరిగింది. వారి తర్వాత మహమ్మద్ తర్వాత ఎవరంటే మహమ్మద్ హమీద్ అన్సారీ గారు రెండు వేల ఏడు నుంచి రెండు వేల పదిహేడు వరకు ఏకదాటిగా రెండు సార్లు. ఇప్పటి వరకు ఉపరాష్ట్రపతులలో అత్యధిక కాలం ఇద్దరు రాష్ట్రపతులు ఉన్నారు. ఉపరాష్ట్రపతులుగా ఇద్దరు వ్యక్తులు అయితే నిర్వహించారు. ఒకటి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు, రెండవ వ్యక్తి మహమ్మద్ హమీద్ అన్సారీ గారు. ఓకే, ఇంపార్టెంట్. తర్వాత పదిహేనవ పదిహేనవ ఉపరాష్ట్రపతిగా ఎం వెంకయ్యనాయుడు. తర్వాత శ్రీ జగదీప్ ధన్ఖడ్ గారు ఇటీవల కాలం రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పటి వరకు ఉన్నారు. వీళ్ళకి సంబంధించిన ముఖ్యమైన పాయింట్స్ ఏంటంటే ఏకగ్రీవంగా ఎన్నికైన వారు సర్వేపల్లి రాధాకృష్ణన్, ఎం హిదయతుల్లా, శంకర్ దయాళ్ శర్మ. వీళ్ళకి ఎటువంటి ఎలక్షన్స్ అయితే జరపకుండా డైరెక్ట్గా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. పదవిలో ఉండగా మరణించిన ఏకైక ఉపరాష్ట్రపతి కృష్ణకాంత్ గారు. Thank you.